అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శిరీష, Srivari Hospital, Atmakur. ఈరోజు మనము అసలు మనము ఎంత నీరు తీసుకోవాలి, ఎంత నీరు తాగాలి అని చూద్దాం. మామూలుగా అయితే మగవాళ్ళలో అయితే ఒక త్రీ పాయింట్ సెవెన్ లీటర్స్ వరకు నీరు తాగాలి. అదే ఆడవారైతే టూ పాయింట్ సెవెన్ లీటర్స్ వరకు నీరు తాగాలి. అయితే మన శరీరంలో ఒక fifty to seventy percent of body weight, అంటే మన బరువు నీటి శాతమే ఉంటుంది. మన బాడీ సెల్స్ అన్నీ కరెక్ట్ కండిషన్లో నడవటానికి నీరు చాలా ఇంపార్టెంట్. అయితే ఎవరైతే ఎక్సర్సైజ్ ఎక్కువ చేస్తారో, ఎవరైతే కూలీ పని, తర్వాత ఎవరైతే ఎండలో బాగా పని చేస్తారో, కన్స్ట్రక్షన్ వర్క్ కానీ డైలీ వేర్ వర్క్ వర్కర్స్ కానివ్వండి, వాళ్ళకి ఎండలో పని చేస్తారు కాబట్టి ఎక్కువ చెమటలు పోస్తాయి కాబట్టి నేను చెప్పిన దానికన్నా ఎక్కువ నీరు తీసుకోవటం మంచిది. ఇంకా ఎవరైతే విరోచనాలు వాంతులతో బాధపడ్డారో నీరు ఎక్కువ పోతుంది కాబట్టి వాళ్ళు కూడా నేను చెప్పిన దానికన్నా, అంటే మగవాళ్ళు త్రీ పాయింట్ సెవెన్ లీటర్స్, ఆడవాళ్ళు టూ పాయింట్ సెవెన్ లీటర్స్ కన్నా ఎక్కువ తీసుకుంటే మంచిది. ఈ నీరంతా కిడ్నీస్ మన బాడీలో ఉన్న వేస్ట్ అంతా రిమూవ్ చేసేస్తూ ఉండి యూరిన్ రూపంలో వచ్చినప్పుడు వేస్ట్ కూడా వచ్చేస్తాయి. అదేవిధంగా మన ఊపిరి శ్వాస తీసుకున్నప్పుడు ఆవిరవటము చెమట ద్వారా ఈ విధంగా ఎక్సెస్ ఇదంతా వాటర్ అంతా బయటికి రావటం జరుగుతుంది. అయితే కొంతమంది బాగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు కానీ నీరు తీసుకోరు. వాళ్ళకి ఏంటంటే జాయింట్ పెయిన్స్ వచ్చినట్టు అనిపించడము, మోకాళ్ళ దగ్గర పెయిన్స్ వచ్చినట్టు అనిపించడము, తర్వాత తలకాయ బరువుగా అనిపించటము, ఎక్కువసేపు నాలుక ఎండిపోయినట్టు అనిపించడం. ఇంకా చర్మం కనుక చూస్తే మామూలుగా చర్మం ఇట్లాగా పించ్ చేస్తాం కదా, అట్లాగా ప్రెస్ చేసినప్పుడు వెమ్మటిని వదిలేస్తే వెళ్ళిపోతుంది. అదే ఎవరైతే డీహైడ్రేషన్తో ఉన్నారో వాళ్ళకి చర్మం ఇట్లా పెట్టి వదిలినా సరే చిన్నగా పోతూ ఉంటుంది. ఎందుకంటే బాడీలో కణాల్లో మూడు సెకండ్స్ కన్నా ఎక్కువ టైం తీసుకుంటారు, కణాల్లో వాటర్ తక్కువైపోతే ఆ విధంగా జరుగుతుంది. ఇంకా నాలుక ఎండిపోయినట్టు అనిపించటము, తర్వాత కొంతమందికి అయితే యూరిన్ పసుపు పచ్చగా రావటము, కొంతమందికి అయితే ఇంకా ఎక్కువసేపు వాటర్ తీసుకోకుండా ఉంటే అసలు యూరిన్ రావటమే తగ్గిపోతుంది, కిడ్నీ మీద ప్రభావం పడిపోయి. సో ఇవన్నీ గమనించుకోవాలి, నీరు ఎక్కువ తీసుకోవాలి. నీరు నీరుగానే కాకుండా ఫ్రూట్స్నో వెజిటేబుల్స్నో ఫ్లూయిడ్స్ ఉండేటట్టు, వాటర్ ఉండేటట్టు చూసుకోవాలి.
జ్యూసెస్, మజ్జిగ ఇటువంటివన్నీ తీసుకుంటూ ఉంటే మంచిది. అయితే పర్టికులర్గా కొంతమందికి మాత్రము డాక్టర్ అడ్వైస్ మేర నీరు తక్కువ తీసుకోమని చెప్తారు. వాళ్ళు ఎవరంటే గుండె వైఫల్యం ఉన్న పేషెంట్స్, అంటే heart failure patients, kidney kidney fail అయిపోయి యూరిన్ రాకుండా కొంతమంది పేషెంట్స్ ఉంటారు, క్రోనిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్. వాళ్ళు ఎవరైతే హైపోనేట్రీమియా సమస్య అంటే ఏంటంటే మన బాడీలో తక్కువ సోడియం ఉంటుంది అన్నమాట. ఎవరైతే ఆ సమస్యతో బాధపడుతూ ఉన్నారో, కొంతమంది ఏంటంటే వాటర్ మరీ పది లీటర్లు అట్లా తాగేసిన వల్ల మన కిడ్నీ వాటిని రిమూవ్ చేయడానికి వాటర్ అంతా రిమూవ్ చేస్తే చేసేస్తే వాటర్తో పాటు సోడియం కూడా బయటికి పంపించేస్తుంది. అప్పుడు హైపోనేట్రీమియాతో ఇబ్బంది పడతారనమాట. సో ఆ హైపోనేట్రీమియా సమస్య, కిడ్నీ సమస్య, గుండె వైఫల్యం సమస్య, ఇంకా కొన్ని రకాల ఎండోక్రైన్ ఎడ్రినల్ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి మాత్రం పర్టికులర్గా వారికి డాక్టరే అడ్వైస్ చేస్తారు, నీరు తక్కువ తీసుకోవాలి, ఇట్లాగా వన్ పాయింట్ ఫైవ్ లీటర్ అని, అంతకన్నా తక్కువ తీసుకోవాలని. ఈ రకమైన పేషెంట్స్కి మాత్రం కొంతమందికి మాత్రమే డాక్టర్ గారు తక్కువ తీసుకోమని అడ్వైస్ చేస్తారు. వారు మినహాయించి మిగతా వాళ్ళందరూ తగిన మోతాదులో వాటర్ తీసుకోవాలి. ఈ ఎవరికైతే డాక్టర్ తీసుకోవద్దని చెప్తారో వాళ్ళని మనం గమనించుకోవచ్చు. వాళ్ళ బరువు ఎక్కువైపోవటము, కాళ్ళు వాయటము, మొహం వాయటము, ఇక్కడ మెడ దగ్గర కొన్ని రకాల వెయిన్స్ వాచి ఉండటము, ఇంకా పొనుకుంటే ఆయాసం రావటం, ఇవన్నీ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి మాత్రమే డాక్టర్ అడ్వైస్ మీద తక్కువ నీరు తీసుకోమని చెప్తారు. రోజుకి ఒకటిన్నర లీటర్ అంతకన్నా తక్కువ తీసుకోమని చెప్తారు. మిగతా అందరూ అంటే చాలామంది అందరికీ నీరు సరైన మోతాదులో తీసుకోవాలి. నీరు తీసుకోకుండా పని చేయటం వల్ల చాలా బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇంకా మన ఆలోచన శక్తి మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. తలకాయ నొప్పి వచ్చి దిమ్ముగా అనిపించటము, ఆలోచన శక్తి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. సో మీరు ఎంత పని చేసినా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే, ఎప్పటికప్పుడు దాహం వేసే వరకు వెయిట్ చేయకుండా తగిన మోతాదులో వాటర్ తీసుకుంటారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. Thank you.